దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. మరి దేవుని పిల్లలారా, మరొక కార్యక్రమంలో మరొక దినం ఈ రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి గడిచిన రాత్రి మరి చాలామంది ఎపిసోడ్ చూసి వారి యొక్క స్పందన తెలియపరిచారు. ఎంతోమంది మరి ప్రార్థన అవసరతల విషయమై దాదాపుగా రెండు వందల అరవై దాకా ఫోన్లు వచ్చాయి. చాలామందితో నేనే మాట్లాడాను. అయితే కొన్ని ఎత్తలేని పక్షంలో మరి మా టీం ద్వారా మరి నేను తెలుసుకొని మరి వారి గురించి నేను ప్రార్థనలు కూడా పెడతా ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మీకు ఏ ప్రార్థన అవసరత ఉన్నా మీరు మొహమాట పడద్దు, సిగ్గుపడద్దు. నేను మీ అన్నయ్యగా అనుకోండి, మీ కుమారునిగా అనుకోండి, మీ తమ్మునిగా అనుకోండి, నాకు ఫోన్ చేయండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను ప్రభు సన్నిధిలో. మీ కుటుంబ సమస్యల గురించి నేను ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాను. దేవుడు మీ జీవితాన్ని మేలు చేయాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని మరి నేను ప్రార్థన చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నాను. మరి ఈ దినం దేవుని వాక్యంలోకి మనం వెళ్ళక మునుపు మరి ఈ కార్యక్రమం చూస్తున్న వారందరూ కూడా కొద్ది నిమిషాలు మరి నా మాటలు గమనించండి. ఎంతో భారభరితమైన ఈ పరిచర్య విషయంలో మరి చాలామంది ప్రార్థన చేస్తున్నారు, సహకరిస్తూ ఉన్నారు. నిన్నటి దినమున ఒక తల్లిగారు మరి దేవుని ప్రేరేపణ బట్టి తన కానుకను పంపించి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మరి తను స్పాన్సర్ చేయడానికి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి ఆ బిడ్డను దేవుడు దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా. పేరు చెప్పలేదని మీరు అడగద్దు. చాలామంది ఏమంటారు తెలుసా, మా పేరు చెప్పండి అని అడుగుతారు. కానీ మరుగునుండే వారిని దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆ తల్లిగారు చెప్పారు, అన్న నా పేరు ఎక్కడ చెప్పొద్దు, నా గురించి ఎక్కడో మాట్లాడద్దు, కేవలం నీకు కానుకిస్తున్నాను, నీ పరిచర్య కోసం నీ యవనస్తునిగా నువ్వు కష్టపడి చూస్తూ ఉన్నాను, రాత్రి పగుళ్ళు ప్రయాసపడతా ఉన్నావు, దేవుని సువార్త విషయంలో అయితేనేమి, మందిర నిర్మాణం విషయంలో అయితేనేమి అని చెప్పి మరి ఆ సహోదరి నేను పడుతున్న ప్రయాసాన్ని కొంచెం గుర్తించి మరి తను ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు నీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన ఆ తల్లిని దేవుడు దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. మీరు కూడా ముందుకు రావచ్చు, ముందుకు రండి. కొన్ని వేల రూపాయలతో కూడినటువంటి టీవీ పరిచర్య మీ అందరికీ తెలుసు.
కానీ ముందుకు రండి, ప్రార్థన చేయండి. మీ కుటుంబం తరపున, మీ తరపున దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే ఈ కార్యక్రమాలకు మీరు సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును మరి మనం ధ్యానం చేసుకుందాం. హెజ్కేలు, అందరు కూడా పరిశుద్ధ గ్రంథం తెరవండి. హెజ్కేలు నలభై నాలుగవ అధ్యాయము ముప్పై వచనం. మీ ప్రతిష్టార్పణలన్నిటిలోనూ తొలిచూలు వాటన్నిటిలోనూ మొదటివియు ప్రథమ ఫలములన్నిటినిలోనూ మొదటివియు యాజకుల వగును. మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకు ఇవ్వవలెను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్య నిమిత్తమై తలలు వంచండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీ వందనాలు. ఇదిగే సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నువ్వే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాతో మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కొద్ది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు శ్రద్ధగా దేవుని మాటలు వింటారని నేను ఆశపడతా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా కూర్చోండి, కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి. దేవుడు మిమ్మల్ని బలపరచాలని ఆశపడతా ఉన్నాడు. మనల్ని హెచ్చరించబోతా ఉన్నాడు, మనల్ని స్థిరపరచబోతున్నాడు, సరి చేయబోతా ఉన్నాడు. ఆలకించండి. మనం చదివినట్లయితే మీ కుటుంబంలో ఆశీర్వాదము కలుగున్నట్లు, మీ కుటుంబానికి ఆశీర్వాదం కలగాలంటే, మీ కుటుంబంలో దీవించబడాలంటే ఏం చేయాలంటండి? మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకు ఇవ్వవలెను. యాజకులు అంటే ఎవరో కాదు, దైవ సేవకులు, దైవజనులు, పాస్టర్ గారు, మీ సంఘ కాపర్లు, మీ సంఘమును పోషించే ఆత్మీయమైన ఆహారం అందించే యాజకుడు. ఈ రోజున చాలామంది చాలా సంఘాలలో మనం చూస్తూ ఉంటాం కదా, దేవునికి ఇచ్చే విషయంలో ఎంతో ఆలోచన చేస్తూ ఉంటారు, ఎంతో వెనుకడుగేస్తూ ఉంటారు. కానీ నేనేం చెప్తానంటే ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది. When you give like a king, God makes you king. ఎప్పుడైతే నువ్వు రాజులాగా ధారాళంగా ఇస్తావో దేవుడు నిన్ను రాజును కాదు చక్రవర్తిని చేస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు, మీరు ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశపడతా ఉన్నాడు. ఈ రోజున నీకేదైనా సరే ప్రథమ ఫలము, ప్రథమ ఫలములు, ఇంకా తొలుచూలు వాటన్నిటిలోనూ మొదటివి సంఘానికి ఇచ్చేయి, నీ సంఘముకి ఇచ్చేయి. ఇచ్చుటలో ఎంత ఆశీర్వాదం ఉందో నీకు తెలుసా? ఈరోజు నా ఉదాహరణ నన్నే తీసుకోండి, ఒక పెద్ద మందిరం నేను నిర్మిస్తూ ఉన్నాను. నా దగ్గర ఏమైనా డబ్బులు ఉందా అండి? పోనీ మా నాన్నగారు ఏమన్నా అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ గారు అని చెప్పండి కదా. నా దేవుడు యేసయ్య, నా తండ్రి యేసయ్య, యేసయ్య నాకు తోడుగా ఉంటాడు, యేసయ్య నన్ను ఆదరిస్తాడు, యేసయ్య నాకు సహాయం చేస్తాడు, యేసయ్య నాకు ముందుగా ఉంటాడని నిరీక్షణతో ధైర్యంతో అడుగు ముందుకేసానండి.
మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఇరవై ఐదు సెంట్లలో అతి పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. దాదాపుగా వెయ్యి నుంచి పన్నెండు వందల మంది కూర్చోగలిగిన కెపాసిటీ గల మందిరం ఒక పల్లెటూరు ప్రాంతంలో దేవుడు నిర్మిస్తూ ఉన్నాడు. దాదాపుగా ఒక పది పదహైదు గ్రామాలకు అది రేపు ఒక ప్రార్థన మందిరంగా దేవుడు చేయబోతా ఉన్నాడు. ఇది నా వల్ల సాధ్యమేనా? మీలాంటి వారు ఎంతోమంది ఇచ్చుట ద్వారా అది సాధ్యమవుతూ ఉంది. దేవుని ప్రేరేపణ మీకు కలుగుతూ ఉంది. నేను దినం మీకు చెప్పాను, ఒక సహోదరి ఫోన్ చేసి తన కానుక నాకు పంపించింది. రెండు వందల డెబ్బై మంది ఫోన్ చేస్తే దగ్గర దగ్గర ఒక్క స్త్రీని దేవుడు వాడుకున్నాడు. ఈరోజు నువ్వు కూడా ఇచ్చుటలో వెనకడుగు వేయొద్దు. చాలామంది అంటారు, అన్నయ్య నా ఫోన్పేలో బ్యాలెన్స్ లేదన్నయ్య, అన్నయ్య మీ వాక్యాలకు నాకు చేయాలని ఆశ ఉందన్నయ్య, కానీ అకౌంట్లో బ్యాలెన్స్ లేదన్నయ్య, ఎలాగ మీకు పంపించాలన్నయ్య, ఎలాగ మీకు మేము కానుక చేయాలన్నయ్య అని అంటారు కదా. నేనేం చెప్తాను తెలుసా? నువ్వు దేవునికి ఇచ్చే విషయంలో వెనకడుగు వేసావంటే నువ్వు దేవుని ఆశీర్వాదం పొందలేవు. ఈరోజు ఈ ప్రపంచంలో ఏం కొనాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా ఏం కావాలండి చెప్పండి? డబ్బులు కావాలి. ఏం కావాలి? ఈ ప్రపంచం ఇప్పుడు దేంతో నడుస్తూ ఉందండి? డబ్బులతో నడుస్తూ ఉంది. వితౌట్ మనీ కదా, నథింగ్ పాసిబుల్ కదా. అట్లయిపోయింది ఇప్పుడు రోజు రోజుకి. ఇప్పుడు ఏం కొనాలన్నా సరే డబ్బులు ఇవ్వాల్సిందే. ఇప్పుడు సంఘంలో క్రైస్తవులు అయినటువంటి సంఘంకి వచ్చేవారు ఏదైనా చిన్న చిన్న పని చేస్తా అంటారు కదా, అయ్యగారు మేము పనులు మానుకొని వచ్చేసామండి, మరి మా కూలి ఎట్లా? చూసారా, సంఘానికి వచ్చేవారు కూడా ఏమడుగుతారండి? కూలి, డబ్బు కావాలి. ఎందుకంటే తినడానికి, పోషించ పోషించుకోవడానికి కదా. ఇప్పుడు సేవకుడు ఎక్కడి నుంచి తెస్తాడండి? మీరు ఇవ్వాలి. మీ సంఘానికి మీరు తోడుగా ఉండాలి. ఎవరైతే నీతిగా నిజాయితీగా పరిచర్య చేస్తున్నారో, ఎవరైతే సత్యమైన వాక్యాన్ని ప్రకటిస్తున్నారో వారికి మీరు వెన్నుతట్టుగా ఉండాలండి. ఎందరైతే మరి ఈరోజు దేవుడు ఎంతోమందిని ఆశీర్వదించలేదా? గొప్ప గొప్ప ఉద్యోగస్తులు అవ్వలేదా? గొప్ప గొప్ప కాంట్రాక్టర్లు మనం అవ్వలేదా? గొప్ప గొప్ప స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టలేదా? ఈరోజు దేవునికి ఏమి ఇవ్వగలుగుతున్నాం? ఇచ్చుటలో ఆశీర్వాదం. అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఐదవ వచనం మనం చూస్తే, మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెననియు అన్ని విషయంలో మీకు మాదిరి చూపితిననియు చెప్పెను. హల్లెలూయా. దేవుని పిల్లలారా, పుచ్చుట కొన పుచ్చుకొనుట కంటే చెప్పండి, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలు. ఈ రోజున అన్ని దానాల కంటే, కన్యాదానము కంటే, అన్నదానాల కంటే ఈ లోకానికి ఇప్పుడు ఏమి ఇంపార్టెంట్ తెలుసా? సువార్త దానం. సువార్తను వెగజల్లాలి యేసునామములో. మరి ఎంతో వాగ్దానాలు రిలీజ్ కావాలా, ఎన్నో సువార్త పత్రికలు ప్రింట్ అవ్వాలా, అనేక మందికి సువార్త అందించాలా మనం అందరం. దేవుడు చెప్పాడు, మనందరి మీద భారం పెట్టాడు ఆయన, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. కరోనా ప్రారంభం దశలో దేవుడు మనకు ఒక మూడు నెలలు నాలుగు నెలలు దొరికాడు అంతే. మళ్ళీ అందరూ కూడా ఎక్కడో ఒక చోట పత్రిక లేదు, ఒక సువార్త సభలు లేవు, అసలు ఏం లేవు. అందరు ఎవరికొద్ది వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాం.
కదా. ఇప్పుడు అంతా బాగుంది కదా, సేవకుడా లేచిరా, అనేక మందికి సువార్త ప్రకటించండి, విశ్వాసులారా సంఘాలను నింపండి. మీ చేయాల్సిన పని, దేవుడు మీకు అప్పగించిన పని, పుచ్చుట కొనుట పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలు. ఈరోజు నువ్వు ఏ రీతికి ఆశీర్వదించబడ్డావో అదే ఆశీర్వాదం అనేక మందికి ఇవ్వడానికి ప్రయాసపడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దీవించబడ్డావు, అనేక మందిని దీవించబడ్డానికి మార్గం చూపించు. ఇచ్చుటలో నీకు ఆనందం. ఇంకొక మాట చూపిస్తాను నేను. సామెతల గ్రంథము, సామెతలు మూడో అధ్యాయము తొమ్మిది నుంచి పది. నీ రాబడంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లల్లో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును. దేవునికి మహిమ కలుగునుగాక. నీ రాబడంతటిలో ప్రథమ ఫలము దేవునికి ఇస్తున్నావా? ప్రథమ ఫలం ఇస్తే సరిపోతా. చాలామంది అన్నా నేను దశమభాగం ఇస్తున్నాను, టెన్ పర్సెంట్ దేవునికి, వందలో పది రూపాయలు దేవునిదేనన్నా, వెయ్యిలో వంద రూపాయలు దేవుని, అంతేనా? కింద మాట చదవరా? నీ ఆస్తిలో భాగం ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఈ మాట ఎవరు చెప్పరండి, ఎందుకంటే ఆస్తిలో భాగం దేవునికి ఇవ్వాలంటే ఎవరు ఇస్తారండి ఈ కాలంలో? నేనైతే మా నాన్నగారు నాకు ఇచ్చిన ఇరవై ఐదు సెంట్లు స్థలం ఇచ్చాడు నాకు. ఏం చేసుకుంటావు అన్నాడు. అప్పుడు నేను రక్షణలోకి రాగా, నేను సేవలోకి రాకమునుపు నేను పెట్రోల్ బంక్ పెట్టాలని, కోళ్ళ ఫామ్ పెట్టాలని ఎన్నో ఆలోచనలు చేశా. నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే మా నాన్న ఆ స్థలం కొన్నాడు, ఇరవై ఐదు సెంట్లు. నేను అనుకున్నా, దేవుడు నన్ను రక్షించినాడు, దేవుడు నా ఆపద నుంచి రక్షించినాడు, కీడు నుంచి దేవుడు తప్పించినాడు, నా స్థలం దేవునికి ఇచ్చేస్తా, దేవుని మందిరం కడతా, అనేక మందికి సత్యమైన సువార్త అందిస్తా. ఒక యవనస్తుడు కష్టపడితే దేశాన్ని మార్చగలడు. ఈరోజు నేను మార్చాలని ఆశపడతా ఉన్నాను, అనేక మంది రక్షించాలని ఆశపడతా ఉన్నాను, అనేక మందికి సత్యమైన సువార్తను అందించాలని నేను ఆశపడతా ఉన్నాను. ఈరోజు నీకు కూడా ఆశ ఉందా యవనస్తుడా, సహోదరి సహోదరుడా? దేవుని ఘనపరుస్తావు, నీ చుట్టలో దేవుని ఘనపరచడం, దేవుని ఘనపరచాలి. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది. నేను చెప్తాను, నా జోలో ఎప్పుడు ఖచ్చితంగా ఒక వంద రూపాయలైనా ఉంటుంది. కానీ ఉదయం నుంచి సాయంత్రంలోపు కొన్ని వేలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. సభలు కానీ, టీవీ ప్రోగ్రాంలు కానీ, కెమెరాస్ కానీ, చర్చిలో ఏదైనా మెయింటెనెన్స్ అని కదా, ఎవరికన్నా ఏదైనా ఇవ్వాలన్నా కానీ, విధవరాళ్ళకి ఏదైనా సహాయం చేయాలన్నా కానీ కదా, చర్చిలో ఎన్నో పనులు ఉంటాయి. ఎందుకంటే అందులో నేను పల్లెటూరులో చేస్తున్నాను కాబట్టి చాలా ఇచ్చే పనే ఉంటుంది. కానీ దేవుడు నన్ను ఎంత సమృద్ధిగా నింపాడంటే, రాత్రి చూసుకుంటే వంద రూపాయలు ఉంటుంది, పొద్దున్న లేచేసరికి వెయ్యి పదివేలు అయిపోయి ఉంటుంది. హల్లెలూయా. ఇస్తే నువ్వు సమృద్ధి. నా జీవితం దేవునికి ఇచ్చేసాను, నీ జీవితం దేవునికి ఇచ్చేసావా? నా జీతము దేవునికి ఇచ్చేసాను, నీ జీతం దేవునికి ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నావా? నువ్వు దేవుని కోసం నాటపడడానికి, దేవుని కోసం కష్టపడడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ప్రియ దేవుని పిల్లలారా, దేవుని బిడ్డలారా, కొత్త ద్రాక్షరసం పైకి పొర్లి పారుతుంది. కొత్త ద్రాక్షరసం.
ఈరోజు నీకు ఆరోగ్యం కావాలన్నా, శక్తి కావాలన్నా, బలం కావాలన్నా, సమృద్ధి కావాలన్నా, ఏం కావాలన్నా సరే దేవుడు నీకు ఇస్తాడు. దేవుని పని చేయి, దేవునితో ఉండడానికి ఇష్టపడు, దేవునితో సమయం వెచ్చించు, దేవుని సువార్తను అనేక మంది తెలియపరచు, అన్యులకు తెలియపరచు, భక్తిహీనులకు తెలియపరచు. చాలామంది యేసయ్య నిషేధిస్తారు. ఇప్పుడు మన దగ్గరికి అడుక్కునే వారు వచ్చారనుకో, ఒక రూపాయి ఇస్తాం, ఇంకొకడు వస్తాడు ఇంకొక రూపాయి ఇస్తాం, ఇంకొకడు వస్తాడు ఇంకొక రూపాయి ఇస్తాం. అలాగ వస్తానే ఉన్నారనుకోండి, ఏమంటాం మనము? ఏ ఎన్నిసార్లు ఇవ్వాలయ్యా, మీ వాళ్ళకి ఇచ్చాను పో కదా, మీ వాళ్ళకి ఇచ్చాను పో అంటే దాని అర్థమైంది అంటే వీళ్ళందరూ ఒక గుంపుగా వచ్చారు కాబట్టి అందరికీ కలిసి ఒకటేసారి ఇచ్చేసిన పో అంటే వాళ్ళు వెళ్ళిపోతారు. హల్లెలూయా. ప్రతి దేవుని పిల్లలారా, ఈరోజు మనం కూడా సువార్త పత్రిక తీసుకుని ఎవరికైనా ఇస్తే మన మనం కూడా సేమ్ అలాగే అంటున్నారా అనట్లేదా? అంటున్నారా అనట్లేదండి? ఏమయ్యా మీ దేవుడు ఒక్కడే నిజమైన దేవుడా, పో పో పో. కొంతమంది పేపర్ నలిపేసి పారేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మడతలన్నీ మడత మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి జోలో పెట్టేటోళ్ళు ఉన్నారు, కొంతమంది చెమట తుడుచుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాలువలో వేసి, కొంతమంది బొరుగులు కట్టేటోళ్ళు ఉన్నారు, పొట్లాలలో దోశలన్నీ కట్టేటోళ్ళు ఉన్నారు. హల్లెలూయా. చూసారా, నిషేధించబడిన రాయి ఒకానొక తలకు మూలరాయి అవుతుంది. అందరు రావాల్సింది యేసయ్య వద్దకే. హల్లెలూయా. యేసయ్యే మనకు శరణం. దేవునికి ఇచ్చేసేయి నీ శరీరము, నీ మనసు, నీ దేహము ప్రభుకి ఇచ్చేయి. ప్రభుతో ఉండు, ప్రభుతో సమయం గడుపు, ప్రభుతో మాట్లాడు, ప్రార్థనలో ఉండు, వాక్యం ధ్యానించు. అన్నిటికీ ఆధారం బైబిలే. నువ్వు ఈ లోకంలో వారిని చూసి వీళ్ళ మీద ఆధారపడి, డబ్బు మీద ఆధారపడి బతుకుతున్నావేమో. నేను చెప్పగలుగుతా రూఢిగా, నేను ఈ వాక్యం మీద ఆధారపడి బ్రతుకుతా ఉన్నా. ఈ వాక్యం నమ్మి సత్యమైన సువార్తను ప్రకటిస్తూ ఉన్నా. నీది నాకు శక్తి, నాకు శక్తికి మించింది టీవీ ఛానల్ ప్రోగ్రాములు అంటే. కానీ దేవుడు అన్నాడు, నువ్వు చెప్పాలా. నేలాంటి యవనస్తుడు బయటకు వస్తే మళ్ళీ తిరిగి మరొక బిలిగ్రహం లాగా, మరొక ఏసన్నలాగా, మరొక బక్సింగ్ లాగా నువ్వు వాడబడతావు అన్నాడు దేవుడు. హల్లెలూయా. నాకు దేవుడు ఇచ్చిన విజన్ అది. నా గురి ఏసయ్యే, నా గమ్యం ఏసయ్యే. ఈరోజు నాలాంటి యవనస్తులు ఎంతోమంది ఈ లోకంలో పడి చెడిపోతున్న వారు లేరా? త్రాగుడుకు బానిస అమ్మాయిల పిచ్చిలో, వ్యభిచారంలో, మోసంలో దొంగతనాలు చేసుకుంటూ బతికే వాళ్ళు లేరా? పారిపోయే వాళ్ళు లేరా? కానీ నన్నైతే దేవుడు రక్షించుకొని ఒక పెద్ద భారం నా మీద పెట్టాడు. ఆ మందిరాన్ని కడతా ఉంటే వారితో పాటు నేను కూడా పని చేస్తూ ఉంటా, ఒక పెద్ద కూలి మాదిరి ఇటుకలు మోస్తూ ఉంటా, సిమెంట్ వేస్తా. నా భార్య కూడా, తను నాకంటే ఇంకా చిన్నది, ఇరవై మూడు సంవత్సరాలే ఆయన, తను కూడా ఎంతో కష్టపడుతూ ఉంటుంది నాతో పాటు. మా పాప చిన్న పాప, రెండు సంవత్సరాల పాప. ఆ పాప అప్పుడే సిమెంట్ ఎత్తి పక్కన వేయడము, ఇసుకేసి పక్కన వేయడము, చిన్న చిన్న పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. చూడండి, దేవుని మందిరంలో ఎంత కష్టపడుతున్నాం మేము, ఎంత గొప్ప ధన్యత దేవుడు మాకు ఇచ్చాడంటే, దగ్గరుండి ఆ మందిరం కట్టిస్తూ ఉంటే ప్రతి దినం ఆశ్చర్యమే, ప్రభా నా వల్ల ఇది సాధ్యమా? దేవుడు అంటాడు, నువ్వు ఇచ్చావు కాబట్టి నీకు దీవెన. నేను ప్రభుకి ఇచ్చేసాను నా జీవితం. ఈరోజు నీ జీవితం ప్రభుకి ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది. హల్లెలూయా. ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది. దేవుని సన్నిధిలో ఒకే నువ్వు చేయలేకపోవచ్చు, చేసేవారిని ఏం చేయాలా? ఎంకరేజ్ చేయండి, ముందుకు రండి, సపోర్ట్ చేయండి. ప్రభువా నేను చేయలేకపోతే, ఇదిగో యవనస్తుడు కళ్యాణ్ బాబు చాలా కష్టపడుతూ ఉన్నాడు, దేవుని సేవ అనేక మంది ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తూ ఉన్నాడు, నా వంతు నేను చేస్తా ఉన్నాను ప్రభువా.
మీ సంఘాన్ని కూడా పోషించండి. మీ సంఘాన్ని, మీ సేవకుని జ్ఞాపకం చేసుకోండి. మీ సేవకునికి తోడుగా ఉండండి. మీ సేవకుని బలపరచండి. అప్పుడు మీకు సమృద్ధి ఉంటుంది. చాలామంది డిసెంబర్లో క్యాలెండర్ విషయంలో సేవకులు ఎంతో ఇబ్బంది పడి ఉంటారండి. పదివేలు ఇరవై వేలు ఖర్చు అయిపోయి ఉంటుంది. సంఘంలో చెప్తారు ఎవరన్నా ముందుకు రండి అని. వచ్చేది ఎంతమంది అండి? కొంతమంది. సంఘాలేమో గుంపు నిండిపోయి ఉంటారు, కానీ ముందుకు వచ్చేవాళ్ళు ఇద్దరు ముగ్గురే. నీకు లేదా బాధ్యత? నీకు లేదా బాధ్యత? ఈరోజున సంఘాలలో ఏం కొరతలు ఉన్నాయి? సౌండ్ బాక్స్ చెడిపోతే వేల రూపాయలు అవుతుంది, ఫ్యాన్ చెడిపోతే వేల రూపాయలు అవుతుంది. ఇప్పుడు అన్నీ ఏం చేయాలన్నా సరే వేల రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఇప్పుడు మీతో మాట్లాడడానికి కూడా కెమెరా రెంట్ అయితేనేమి కదా, ఈ ఛానల్ వాళ్ళు కట్టాల్సిన డబ్బు అయితేనేమి కదండి, ఎంత ఎక్విప్మెంట్ వాడాలండి ఈ రోన్ చేపటికి రెండు మూడు వేల రూపాయలు మరి ఓన్లీ రికార్డింగ్ చేయడానికి ఖర్చు అయిపోతూ ఉంటుంది. ప్రసారం చేయడానికి ఎంత ఖర్చు అవుతూ ఉంటుంది. కానీ ఈరోజు నీ బాధ్యత ఏంది? ఈ ప్ర ఈ మాటలు ఎంత దూరం వినపడుతుందో, ప్రపంచమంతా వినపడుతూ వినపడుతూ ఉందేమో ఈ మాట. ప్రియ సహోదరి సహోదరుడా, అన్ని దానాల కంటే సువార్త దానం గొప్పది. ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది. నీ దగ్గర ఏమి లేకపోయి ఉండొచ్చు, ప్రభువుని అడుగు, ప్రభా ఇదిగో నా దగ్గర ఏమి ఒట్టి చెల్తున్నాను ప్రభా. ఆ పేద విధవరాలు తన చిత్తిలో ఉన్న రెండు కాసులు తీసి దేవునికి ఇచ్చేసింది, అయ్యా ఇదిగో అని. దేవుడు అందరి కానుక కంటే ఆ పేద విధవరాలు ఇచ్చిన రెండు కాసులను దేవుడు ఘనపరిచాడు. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇచ్చుట ద్వారా ఆశీర్వాదం, దేవుని ప్రేమించడం, పరిచర్య చేయడం అలవాటు చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా, ఓకే, నువ్వు డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా, నువ్వు సంఘంలో ముందున్నా లేకపోయినా, దశంభాగాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, కనీసం నీ హృదయమైనా యేసయ్యకిచ్చి మారు. జీవితం మార్చుకుందాం, మన హృదయాన్ని పదిలపరుచుకుందాం, సత్యం అంగీకరించుదాం, వాక్యపు వెలుగులో మనం నడుద్దాం, క్రీస్తు అడుగుజాడలు మనం నడుద్దాం, అనేక మందికి సువార్తను ప్రకటిద్దాం, వాక్యాన్ని బోధిద్దాం, ప్రయాసపడదాం. అంత్య దినాలు మనం ఉన్నాం. రేపు ఏం సంభవిస్తుందో మనకు తెలుసా? తెలియదు. ఈ రాత్రి నిద్రపోయి పొద్దున్న లేస్తామని గ్యారెంటీ ఉందా? లేదు. గ్యారెంటీ లేని బతుకులు మనవి. కాబట్టి ఆలోచన చేద్దాం, ఒక మంచి తీర్మానం తీసుకొని మన జీవితాలు ప్రభువుకు సమర్పించుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే నీ మాటలు విన్నారో వారిని స్థిరపరచండి, బలపరచమని నీ సన్నిధిలో వేడుకుంటూ ఇచ్చుట ద్వారా ఆశీర్వాదమని దాసుని ద్వారా మాట్లాడావు ప్రభా. అవును తండ్రి, మేమందరం కూడా ఇచ్చేవారికి ఉన్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎందరైతే మరి మందిర నిర్మాణానికి, మరి స్లాబుకు ప్రభా, మరి ఎందరైతే ముందుకు వస్తున్నారో వారిని బలపరచండి తండ్రి, స్థిరపరచండి నాయన, ఆశీర్వదించండి తండ్రి. కొట్లలో ధాన్యము సమృద్ధిగా నింపండి ప్రభా. వారి గానుగులలో ప్రభా కొత్త ద్రాక్షరసం పైకి పొర్లి పారినట్లుగా సహాయం చేయండి ప్రభా. ప్రభా జ్ఞాపకం చేసుకుని వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితంగా చేయండి. నిన్ను ఘనపరిచేవారిగా చేయండి. నీ పరిచర్య చేయడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వండి ప్రభా. నిన్ను ప్రేమించడానికి అవకాశం ఇవ్వండి ప్రభా. అనేక మందిని ప్రేమించి సత్యమైన సువార్త అందించడానికి నీ బిడ్డలు ముందుకు రావడానికి సహాయం చేయమని వేడుకుంటూ, ఎందరైతే ప్రభా మరి సహకరిస్తున్నారో వారి వారి కానుకలను, వారి వారి దశంభాగాలను మరి పంపిస్తూ ఉన్నారు నాయన. మరి వారందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. గమనించండి, ఈ కార్యక్రమం చాలా భారభరితమైన పరిచర్య. మీ వంతు మీరు తప్పకుండా సహకరించండి. సత్యమైన వాక్యం, శక్తివంతమైన ఆరాధనతో దేవుడు మిమ్మల్ని బలపరచాలని, స్థిరపరచాలని ఆశపడతా ఉన్నాడు. కానీ విని ఎరగని రీతిలో అద్భుతమైన మాటలతో, సత్యమైన పలుకులతో, సత్యమైన వాక్యముతో దేవుడు మిమ్మల్ని బలపరచాలని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి మీ కార్యక్రమం మిస్ అవ్వకుండా ప్రతిదినం ఇదే సమయానికి టీవీ ఛానల్ మీద కూర్చోండి, దేవుని వాక్యాన్ని వినండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen. Praise the Lord. God bless you all. మీ ప్రార్థన అవసరం లేదని ఉంటే వెంటనే ఫోన్ చేయొద్దు, కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చి ఫోన్ చేయండి. ఎందుకంటే లైన్ బిజీ రావచ్చు. నిన్న చాలామంది చెప్పారు అన్న ఫోన్ బిజీ వస్తూ ఉందని. కాబట్టి నేనే అందరితో మాట్లాడుతూ ఉన్నాను. చాలామందితో దాదాపుగా నూట యాభై నూట యాభై నూట అరవై మందితో నేనే మాట్లాడాను నిన్న. కాబట్టి జ్ఞాపకం చేస్తాను, ఒకవేళ ఫోన్ బిజీ వచ్చినా మళ్ళీ కొద్దిసేపు తర్వాత అయినా సరే చేస్తూనే ఉండండి. ఖచ్చితంగా నేను మీ ఫోన్ ఎత్తి నేను మాట్లాడతాను, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. కాబట్టి జ్ఞాపకం చేసుకుని మా గురించి కూడా ప్రార్థన చేయండి, పరిచర్య గురించి కూడా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. ఉంటానండి, వందనాలు. Praise lord.
చూసుకోవచ్చు. మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు. చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడ్డం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట. మన స్థలం అంతా కూడా మునిగిపోయింది. కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లు అన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట. అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడ ఎడతెగక వాన కురిసింది. అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు. వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము. పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూము, రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది. తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక తోలించుకున్నాము. అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, చూ అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు. మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది.
వెళ్ళిపోయాక అలా ఉండింది.
అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
చెప్పడం జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
మరి వాళ్ళే పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
అది చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం కూడా
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా ఉన్నాయి.
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
ప్రార్థనలో పెట్టండి.
ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు.
పదివేలు
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి.
విప్పండి.
ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము.
ఉండేవాళ్ళు దయ వల్ల
పని జరిగింది.
జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు.
ఇక్కడ కూడా
మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం.
చేసుకోవాలని
కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి.
చేయకుండా ప్రేరేపిస్తే అంత వేయకుండా చిన్న కాడికి సమర్పించి సహాయం
దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం.
అవ్వాలని మీ అందరికీ చేస్తా ఉన్నాం.
ప్రేమతో మీ కళ్యాణ్ బాబు.
బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా cell number nine one five four eight two seven zero five zero. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.